జై శ్రీరామ్. హిందూ బంధువులందరికీ నమస్కారాలు. ఈరోజు మనము doctor K Vishwanath, very very famous Telugu music Telugu film director అండి. ఆయన మన తెలుగులోనే కాదు, భారతదేశంలోనూ ప్రపంచవ్యాప్తంగా కూడా ఎంతో ఖ్యాతి గడించిండు అనే విషయము చాలామంది ఇప్పటి యూత్కు ఎక్కువ తెలియకపోవచ్చు, కానీ బట్ ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ చాలామందికి సుప్రసిద్ధుడు అనమాట. ఆయన తీసిన సినిమాలను మనము కళాఖండాలు అంటారు, ఆర్ట్ పీసెస్ అంటారు. ఎందుకు? తన సినిమా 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 ద్వారా భారతీయ సాంస్కృతిక వారసత్వ సంపద అయినటువంటి మ్యూజిక్, డ్యాన్స్, ఫైన్ ఆర్ట్స్ యొక్క గొప్పతన వైభవాన్ని భారతీయులకు, మర్చిపోయినటువంటి భారతీయులకు తెలియజేశారనమాట. ఆయన తన శంకరాభరణం సినిమా లోపల ఆ యొక్క మెయిన్ క్యారెక్టర్ అయినటువంటి క్లాసికల్ విద్వాంసుడైనటువంటి శంకర శాస్త్రి గారు చివరికి సన్మానం తన చివరికి తన సంగీత సభ ఏర్పాటు చేసి తన కచేరీ ఏర్పాటు చేసినప్పుడు సంగీత పాట పాడే ముందు తను ప్రోగ్రాం కంటే ముందు మాట్లాడతారు. శంకర శాస్త్రి గారు ఒక చక్కని డైలాగ్ చెప్తారు. పాశ్చాత్య సాంస్కృతిక పెను తుఫానుకు కొట్టుకుపోతూ కొట్టుకుపోతూ ఆరిపోయే పరిస్థితిలో ఉన్నటువంటి భారతీయ సాంస్కృతిక సంప్రదాయ సంగీతాన్ని చేతులు అడ్డుపెట్టి ఆ సంగీత జ్యోతిని కాపాడుతున్న పెద్దలకు పాదాలకు నా నమస్కారములు అని శంకర శాస్త్రి గారు అంటారనమాట. అంటే హృదయాంతరాల్లో నుంచి ఆ మాట వస్తుందన్నమాట. ఎందుకంటే శంకర శాస్త్రి గారు ఆ పిక్చర్ లోపల ఆయన ఒక పెద్ద famous classical Carnatic Carnatic classical singer ఆయన. అయితే కర్ణాటిక్ క్లాసికల్ సంగీతానికి ఆదరణ కోల్పోయి తన తనకున్న ఏకైక కూతురును పోషించుకునే స్థితి కూడా కోల్పోయి ఇంట్లో ఉన్న వస్తువులన్నీ అమ్ముకుంటూ కిరాణా షాప్లో అప్పులు చేసుకుంటూ ఉప్పు పప్పు కూడా అప్పులు చేసుకొని బ్రతుకుతూ దుర్భర జీవితాన్ని గడుపుతూ ఉంటాడు. కానీ క్లాసికల్ సంగీతాన్ని మాత్రం వదిలేయడనమాట. ఎందుకంటే ఆయన డెడికేషన్, ఆయన ప్రాణము క్లాసికల్ సంగీతమే. సంగీతం తప్ప ఆయనకు వేరే విషయం ఏమీ తెలియదు. అటువంటి డెడికేట్ ఒక వాగ్గేయకారునికి ఉండే లక్షణాలు ఉంటాయన్నమాట. అంటే సంగీతమే తన ప్రాణము, సంగీతమే ఆయన సాధన, సంగీతమే ఆయన దేవునికి ఆరాధన, ఆయన సమస్త ప్రపంచము సంగీతమే. అయితే అటువంటి వ్యక్తి ఈ నేటి ఆఫ్టర్ స్వాతంత్రము ఆ మెకాలే పుత్ర యొక్క పరిపాలనలో కూడా మన యొక్క భారతీయ సంస్కృతి వైభవాన్ని, ప్రాచుర్యాన్ని కోల్పోయి, ఆదరణ కోల్పోయి, ప్రభుత్వ ఆదరణ కోల్పోయింది, ప్రజలు ప్రజలకు దూరం చేయబడ్డారు.
గవర్నమెంటే ప్రజలకు దూరం చేసిన ఈ కళలన్నింటినీ కూడా, భారతీయ కళలన్నింటినీ కూడా ఆటోమేటిక్గా ప్రజలు దూరం అయిపోయారు. జనరేషన్ మారేసరికి తెలియదు కదా, ప్రజలు కూడా తెలియదు, దానికి వైభవం తెలియదు. తెలియకపోవడం వల్ల ఆదరణ కోల్పోయి అన్ని క్షీణదశను పొందుతున్నాయి అన్నమాట, క్షీణిస్తున్నాయి. ఆ సమయంలో పట మన యొక్క సాంస్కృతిక వారసత్వ సంపద అయినటువంటి ఈ సంప్రదాయ సంగీతము, క్లాసికల్ హిందుస్థానీ కర్ణాటిక్ శాస్త్రీయ సంగీతాన్ని, శాస్త్రీయ నృత్యాలను, మన కళలను, శిల్పకళ వా వీటన్ని యొక్క వైభవాన్ని తమ యొక్క పిక్చర్స్ ద్వారా గుర్తు చేశారు విశ్వనాథ్ గారు. ఒక మొత్తము ఫస్ట్ షాట్ నుంచి కూడా చివరి షాట్ వరకు కూడా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా అత్యద్భుతమైనటువంటి క్లాసికల్ మ్యూజిక్ అనమాట. ఆ తాంబూరాల మీద శృతి శృతి వస్తుంటుంది సౌండ్. అది మళ్ళీ ఒకసారి మీరు పా చూసిన వాళ్ళు మళ్ళీ చూడండి, పాత వాళ్ళు మీ పిల్లలకు చూ ఇప్పటి పిల్లలు చూడలే కదా, ఆ పిల్లలకు మీరు వాళ్ళు తెలియజేసి ఆ పిక్చర్లను చూపించండి, వీడియో లోపల వీడియో చేసి చూపించండి, ఇంట్లో టెలివిజన్లో చూపించండి, యూట్యూబ్లోనైనా చూపించండి. వాళ్ళకి ఈ విషయాన్ని దీని యొక్క వైభవాన్ని తెలియజేస్తే మీరు గొప్ప మీ మీ పిల్లలకు గొప్ప గిఫ్ట్ ఇచ్చినట్టండి. సరి అని మొత్తం సప్త స్వరాలు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్లో వస్తూ ఉంటాయి. దొరకున ఇటువంటి సేవ అనే అద్భుతమైనటువంటి శంకరాభరణంలో కూడా సంగీతం వస్తుంటుంది. మళ్ళా దానిలో కూడా త్యాగరాజ స్వామి వారి క్లాసికల్ ఒరిజినల్ కీర్తనలను శంకరాభరణం సినిమాలో ఉపయోగించడం జరిగింది. సామాజ సామాజ వారకంలో ఒక పాట ఉంటుంది. కర్ణాటక ఈ శంకరశాస్త్రి గారి కూతురు పెళ్లి చూపులు ఏర్పాటు చేసినప్పుడు అమ్మాయిని ఆ పెళ్లి కూతురు తల్లి, ఆ అమ్మాయి ఒక పాట పాడమ్మా, మీ నాన్నగారిని అడిగే ధైర్యం లేదు, నేను మీ నువ్వు పాట పాడితే మీ నాన్నగారి స్వయంగా పాడితే విన్నంత సాటిస్ఫాక్షన్ మాకు దొరుకుతుంది, నువ్వు పాట పాడినప్పుడు ఆమె సామాజిక వరగమన అనే కీర్తన పాడుతుంది, త్యాగరాజు గారి కీర్తన కృతి. అది హిందువుల రాగంలో ఉంది. అది సామజవర గమన ఆ పాట. అయితే ఆ హిందువుల రాగం వజనల కీర్తనను పల్లవి మాత్రం కీర్తన వాడి, వజనల కీర్తన వాడి తర్వాత అది డ్యూయట్గా దాన్ని మార్చారు. దాన్ని ఎందుకంటే ఆమె ఊహలోకి వెళ్ళిపోయి హీరోతో తను విహరిస్తున్నట్టు, గార్డెన్లో హీరోతో సరదా గడుపుతున్నట్టుగా పాటలో డ్యూయట్లోకి వెళ్ళిపోతుంది అనమాట. అంటే అది ఆ ట్రాన్సిషన్ అనమాట, from classical to to the present present తన day to day emotions and ఫీలింగ్స్కు ఆ క్రిసెండో, ఆ ట్రాన్స్మిట్ ఆ ట్రా ట్రాన్స్ ఎట్లా ట్రాన్సిషన్ ఎలా జరిగింది, ఎలా ఎలా జరిగింది అత్యద్భుతంగా డైరెక్ట్ డైరెక్టర్ టెక్నికల్ స్కిల్స్ మనకు కనబడతాయి దానిలో కూడా. అంటే it was it was just brilliant అనమాట. అది అది ఎవరో ఒకరు శంకరాభరణం k. vishwanath గారి సినిమాలను మెచ్చుకోవడం, ఎవరో ఒకరిద్దరు మెచ్చుకోవడం కాదు, ప్రపంచం గుర్తించింది. ఆయన కప కళా తపస్వి అనే టైటిల్ బిరుద ఇచ్చింది ఆయనకు, కళా తపస్వి అనే పేరు వచ్చింది. ఆయన పీసెస్ అన్ని కూడా మాస్టర్ పీసెస్, కళాఖండములని, ఆర్ట్ పీసెస్ అని ప్రపంచం శ్లాఘించింది.
ఆయన ఆయన ఫిల్మ్స్ ఫారిన్ అమెరికన్ యూనివర్సిటీలో కూడా, మ్యూజిక్ యూనివర్సిటీలో కూడా లైబ్రరీస్లో బుక్స్గా పెట్టుకున్నారు. ఆయన సిలబస్లో సిలబస్లో పెట్టుకున్నారు. అంతకన్నా మించి ఇంకేం ఇంకేం కావాలి? మరొక పిక్చరు దానిలో దానిలోనే ఈ శంకరాభరణం సినిమాలోనే ఇంకొకటి, ఏ తీరుగా నన్ను దయ చూచేదు అని ఒక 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 భద్రాచల రామ భద్రాచల రామదాసు గారి చిన్న సంఖ్య కీర్తన ఉంటుంది. ఆ చిన్న చిన్న పిల్ల తులసి అంటే బాబుగా బాబుగా ఉంటాడు అందులో, మంజు వారికి కొడుకుగా యాక్ట్ చేశాడు తులసి యాక్చువల్గా. ఆ అమ్మాయి వాళ్ళ ఇంటి ముందు పోయి పాడుతూ ఉంటుందన్నమాట. అంటే ప్రతి ఒక బ్యాక్గ్రౌండ్లో వచ్చే సప్తస్వరాలు, సంగీతం అత్యద్భుతం అనమాట. ప్రతి పాట ప్రతి కృతి ఒకటి తక్కువ అనేది లేదు. It was just brilliant. దొరకరా ఇటువంటి అయితే హైలైట్. శంకర శంకరనాథ శ్రీర శంకరాభరణం రాగంలో ఉన్నటువంటి అత్యద్భుతమైన కీర్తనలు అనమాట. అందులో అందులో ప్రతిదీ హైలైట్ అనమాట. First shot to last shot వరకు it was just brilliant. అదొక పెద్ద సంగీత రసాస్వాదన చేయడమే. ఆ యొక్క పిక్చర్ చూసి ఇంత గొప్ప సంగీత, భారతీయ సంగీతం ఇంత గొప్పదా అని ప్రజలందరూ ఆశ్చర్యపోయారు మొదటిసారి చూసిన వాళ్ళందరూ కూడా. సో తర్వాత ఇంకొక పిక్చరు స్వాతిముత్యం. స్వాతిముత్యం లోపల కమల్ హాసన్ కమల్ హాసన్ హీరో ఒక అమాయకుడు, ఏమి ఏమి తెలియని అమాయకుడు అనమాట. అమాయకుడు ఏంటిది, వాడు వాడు కోలాటం ఆడతాడు, అన్ని జానపద గీతాలు పాడతాడు. కోలాటము రామ వాళ్ళ వాళ్ళ గుడిలో రాములవారి గుడి ఉంటుంది కదా, రాములవారి గుడిలో కోలాటం పాటలు పాడతారు వాళ్ళు, బుర్రకథలు, రామ హరికథలు, ఇలా రకరకాల పాటలు పాడతారు. ఇప్పుడు వాడు ఆమె నదిలో నీళ్లు పట్టడానికి హీరోయిన్ రాధిక, ఆమె విడో అనమాట. అందులో భర్తను కోల్పోయిన ఒక స్త్రీ తన పుట్టింటికి వచ్చి అక్కడే ఉంటుంటుంది. ఆమె నదిలో నీళ్లు పట్టుకోవడానికి, బిందెలో నీళ్ళు తీసుకోవడానికి రా వచ్చినప్పుడు వీడు పాట పాడుతుంటాడు అనమాట. అంటే రాగాలు, క్లాసికల్ మ్యూజిక్ తెలియదు, రాగాలు తెలియదు, రాగాలు తెలియదు తెలియదు, కానీ చక్కగా ఆ ఫోక్ సాంగ్స్, తన కోలాటలు, దేవుని భజన కీర్తనలు, రాముల వారి పాటలు, వాళ్ళ రథాలు, వాళ్ళ ఇంట్లో పల్లకీలో దేవుని ఉత్సవాలు చేసినప్పుడు, దేవుని తిరిగి తీసుకుపోయినప్పుడు, ఊరేగింపు చేసినప్పుడు పాడే పాటలు వాడు చాలా పక్కగా చక్కగా పాడగ పాడగలడు. అయితే అయితే సువ్వి సువ్వి అని ఒక పాట పాడతాడు. అయితే రాగమేందో తెలియదు, కానీ అప్పుడు వెంటనే రాధిక హీరోయిన్ అది మధ్యమావతి రాగం అని చెప్తుంది. సరిమ పని స సని ప మరి నే రే నే స అని మధ్యమావతి స్వరాలని చెప్తుంది, ఆరోహణ అవరోహణ చెప్తుంది. సువి సువి సువాలమ్మ, అది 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 మధ్యమావతి రాగం. కర్ణాటక క్లాసికల్ సంగీతం సంబంధించినటువంటి మధ్యమావతి రాగంలో ఆ పాట ఉన్నదని ఆమె రాధిక చెప్తుంది అనమాట. వాడికి రాగాల పేరు తెలియదు, కానీ కానీ తను పాడిన పాట ఆ క్లాసికల్ ఆ రాగంలో ఉన్నదనే విషయం తనకు తెలియదు, కానీ అత్యద్భుతంగా ఆ రాగం లోపల శాస్త్రబద్ధంగా పాడగలుగుతారు. అంటే ఏంటి అక్కడ what what does it indicate? Director మనకి ఏం తెలియజేస్తున్నాడు అక్కడ అంటే గ్రామీణులు పాడే జానపద, ఒగ్గు కథ, హరికథ, బుర్రకథ, పాటల లోపల కూడా వాళ్ళు పాడే కోలాటం పాటల లోపల వాళ్ళు పాడే ఆడవాళ్ళు రైతు రైతు కూలీలు పొలం పనులు అయిపోయినాక పాడుకునే పాటల లోపల వాళ్ళు సేద్యతీరాన్ని ఆహ్లాదంగా రిలాక్స్ అవ్వడం కోసం వాళ్ళు పాడుకునే ఆడవాళ్ళు మగవాళ్ళు కార్మికులు పాడుకునే కర్షకులు పాడుకునే పాటల లోపల కూడా శాస్త్రీయత ఉన్నదని, శాస్త్రీయ సంగీతానికి ఫోక్ సంగీతానికి ఎటువంటి భేదం లేదని, ఇది డివిజన్ కూడా ఇది కృత్రిమమైన ఆర్టిఫిషియల్ డివిజన్ తప్ప ఫేక్ డివిజన్ తప్ప దీనిలో వాస్తవం ఏమీ లేదని. మ్యూజిక్ is just same. ప్రపంచమంతటా సంగీతము ఒక భారతదేశంలో కాదు, సంగీతం అంతా ఒకటే, సంగీతం మొత్తం సప్తస్వరాల లోపలనే ఉన్నది అనే విషయాన్ని మనకి మెసేజ్ను డైరెక్టర్ గారు అత్యద్భుతంగా ఈ పిక్చర్లో ఇవ్వడం జరిగింది. ఇది అండర్ కరెంట్గా అమాయకుడు అమాయకుడు కమల్ హాసన్ ఏమీ తెలియని అమాయకుడు వాడు, ఆమె రాధికా విడో, వాళ్ళు ఇద్దరి మధ్యలో అండర్ కరెంట్గా ఆ యొక్క ఎఫెక్ట్ ఆ యొక్క సెన్సి సెన్సిబుల్ ఎమోషన్స్ అంత అద్భుతంగా క్యారీ చేస్తారంటే సస్టైన్ సస్టైన్ అవుతాయంటే తల్లి తల్లి చచ్చిపోతూ కమల్ హాసన్ తన చేతిని రాధిక చేతులు పెడుతుంది అనమాట. అమ్మాయి నేను నేను పోతున్నాను, ఇన్ని రోజులు నేను చూసుకున్నాను వీడిని, వాడికి వాడిని ఇప్పుడు నువ్వు చూసుకోమని వాడిని చేతిలో పెట్టిపోతుంది, వాడిని చేతిలో పెట్టేస్తుంది వాడిని. Then eventually they get they get married and she will somehow she would get along with him and they beget children and that is the rest of the story. సరే, అంతే. ఇక్కడ ఇక్కడ ప్రధాన ఉద్దేశం ఏంటంటే స్టోరీ సరే that is secondary, కానీ అంటే క్లాసికల్ మ్యూజిక్ క్లాసికల్ డ్యాన్స్ లోపల ఎంత గ్రేట్నెస్ ఉన్నది, ఎంత డివినిటీ దివ్యత్వం ఉన్నది, డివినిటీ ఉన్నది. అది ఫారెన్ మ్యూజిక్ లోపల కూడా సప్తస్వరాలతోనే ఉన్నది. అది కూడా సిడిఎఫ్జిబిఏ దాని షార్ప్ ఫ్లాట్ అనే ఉంటాయి. సరే, ఆ సప్తస్వరాల్లోనే ఉంటుంది మ్యూజిక్ మొత్తం, సౌండ్ సౌండే కదండి, ఎక్కడైనా సౌండే కదా. కానీ ఆ యొక్క combination permutations permutations and combinations ఏవైతే ఉన్నాయో the western music appeals to the body, అది శరీరాన్ని ఊపుతుంది. అది పాశ్చాత్య సంగీతము శరీరాన్ని ఊపుతుంది, భారతీయ సంగీతము హృదయాన్ని ఊపుతుంది. హృదయాన్ని నిద్రపుచ్చగలదు, హృదయాన్ని ఆడించగలదు, హృదయాన్ని జోలపాట జోలపాట పాడి నిద్రపుచ్చగలదు. చిన్నప్పుడు పసిపాప ఉయ్యాలో నిద్రపోకుంటే అల్ల నిద్రపో ఏడుస్తుంటే కళ్ళ కళ్ళు నిద్రపోవద్దు అనుకోండి, తన తల్లి లాలీ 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 జో అనే పాట అన్నప్పుడు ఎంత సూతింగ్ ఎఫెక్ట్ ఉంటుంది ఆ మైండ్ మీద, ఆ మైండ్ మీద సూతింగ్ ఎఫెక్ట్ ఉంటుంది. The baby let just listen to that one one line, just one line, that few sounds, few syllables of sound, that just a small intonation, అదే that crescendo simply pushes the baby into sleep. ఆ సూతింగ్ ఎఫెక్ట్ మైండ్ మీద ఎప్పుడైతే ఇంపాక్ట్ పడుతుందో ఆటోమేటిక్గా the baby goes to sleep. చూడండి, that means what. మళ్ళీ ఏమంటాడు, ఒక చక్కని మాట అంటాడు శంకరాభరణం అంట, శిశు ఇంట్రొడక్షన్లో పడ్డ పేరు పట్టేప్పుడే అంటాడు అనమాట. శిశుర్వేత్తి పశుర్వేత్తి వెత్తిగా నరసంపణి అని అని ఒక మాట అని ఒక మాట వస్తుంది. అంటే ఇది శిశువులను, పశువులను, పక్షులను, పాములను కూడా సంతోషింపజేసి, రంజింపజేసి, ఆహ్లాదపరచగలిగే శక్తి సంగీతానికి ఉన్నది. సంగీతాన్ని అన్ని జీవులు ఆస్వాదించగలవు. సంగీతాన్ని కూడా ఆస్వాదించలేని వాడు అంటే వాడు కంప్లీట్గా వాడు షాడిస్టు, వాడు టెర్రరిస్ట్ అయి ఉంటాడు వాడు, అంతే. లేకపోతే మామూలు మనిషి అయినా వాడు ఉంటే, వాడు జంతువు అయినా మనిషి అయినా జంతువు అయినా సంగీతాన్ని ఆస్వాదిస్తుంది. సంగీతాన్ని ఆస్వాదించలేని వాడంటే వాడు మనిషి కూడా కాదు, జంతువు కూడా కాదు, వాడు రాక్షసుడు, షాడిస్ట్ అని అర్థం, టెర్రరిస్ట్ అని అర్థం. ఇంకా సిరివెన్నెల, ఫర్ ఇంకొక పిక్చర్ చూసుకుందాం. సిరివెన్నెల దానిలో పట the hero S D Banerjee. Banerjee ఒక బ్లైండ్ బ్లైండ్ కళాకారుడు అనమాట, ఫ్లూటిస్ట్. చక్కగా వేణు వాయిస్తాడు. తను తన తన స్వతహాగా తనకు వచ్చినటువంటి భావాన్ని అను అనుసరించి తను ఫ్లూట్ తన సొంతంగా కొంచెం ఇంట్రెస్ట్ కొంచెం ప్రవేశ ప్రవేశం రాగానే తన సొంతంగా డెవలప్ చేసుకుంటాడు, ఆర్ట్ డెవలప్ చేసుకుంటాడు. కృషి ద్వారా, సాధన ద్వారా తను తను గొప్ప విద్వాంసుడు అవుతాడు, ఫ్లూటిస్ట్ అవుతాడు. కానీ గ్రామంలో ఉంటాడు. అతనికి సిటీలో కూడా అవకాశాలు లేవు, ఎలివేట్ కావాలి అనమాట. అతనికి ఎవరి పెద్ద ప్లాట్ఫామ్ ఇచ్చి అతను నేషనల్గా ఫేమస్ చేసే చేసే అయ్యేందుకు అవకాశం లేదు. అత అతన్ని ఒక ఒక సిటీ నుంచి ఉండే పాష్ ఉండే కానీ మున్మున్ సేన్ ఒక పాష్ గర్ల్ అతన్ని సిటీకి తీసుకెళ్ళి అవకాశాలు ఇప్పిస్తుంది అనుకోండి. తర్వాత ఇంకా హీరోయిన్ సుహాసిని ఒక మూగ అమ్మాయి, గుడ్డివాడు హీరో గుడ్డివాడు, హీరోయిన్ మూగది, వాళ్ళిద్దరి మధ్య అండర్ కరెంట్ ఎమోషన్స్ అన్నమాట. అది ఈ లవ్ అనేది ఎలా ఎలా కనెక్ట్ ఎలా క్యారీ అవుతుంది, ఎలా కనెక్ట్ అవుతుంది? వీడు చూడలేడు ఆమెను, ఆమె తన భావాలు వీడికి చెప్పలేదు. మరి ఒకరి నుంచి ఒకరి గురించి ఒకరు ఎలా తెలుస్తుంది? కమ్యూనికేషన్ ఎక్కడ ఎక్కడ ఉన్నది అక్కడ? అంటే ఇంత సెన్సిబుల్ ఎమోషన్స్ను ఎట్లా క్యారీ చేసిండు డైరెక్టర్ అనేది it is just a tight rope walk really. అది ఒక సన్నటి తీగ మీద నడిచినంత అలర్ట్గా ఉంటే తప్ప దాన్ని ఆ ఎమోషన్స్ క్యారీ చేయడం సాధ్యపడదు. It was just a director's brilliance, outstanding. ఒక డైరెక్టర్ యొక్క టెక్నికల్ స్కిల్స్ అవుట్ స్టాండింగ్ అని చెప్పొచ్చు ఇక్కడ. దీ దీనిలో ఫ్లూటు, ఈ ఫ్లూట్ మ్యూజిక్ మొత్తం కూడా మన వరల్డ్ ఫేమస్ ఫ్లూట్ కళా కళా కళాకారుడు ఆర్టిస్ట్ అయినటువంటి హరిప్రసాద్ హరిప్రసాద్ చౌరసియా గారే స్వయంగా వాయించారు. ఫ్లూట్ స్వయంగా వాయించారు, స్వయంగా ఆయనే మ్యూజిక్ కంపోజిషన్ ఆయన ప్లే చేసిండు. బెనర్జీ బెనర్జీ పీసెస్ మొత్తం కూడా, ఫ్లూట్ మ్యూజిక్ మొత్తం కూడా హరిప్రసాద్ చౌరసియా ప్లే చేసిండు అనమాట. ఆయన వరల్డ్ ఫేమస్ ఫ్లూటిస్ట్ సంగతి భారతీయులు చాలా మందికి తెలిసే ఉంటుంది. ప్రపంచ ప్రఖ్యాత ఫ్లూట్ కళాకారుడు ఆయన, నెంబర్ వన్ ఫ్లూట్ లోపల. ఇటు ఇటువంటి ఇటువంటి అద్భుత అత్యద్భుతమైనటువంటి ఇంకా స్వయం కృషి చిరంజీవి గారితో ఇలా అనేక పిక్చర్లు తీశారనుకోండి, శృతిలయలు, రాజశేఖర్తో ఇలా వారి ఒకటా రెండా అలా నెంబర్ ఆఫ్ పిక్చర్స్ ఉన్నాయి. ఇంకా పాత పాత పిక్చర్లు చాలా ఉన్నాయి. ఇంకా సప్తపది, ఇంకా So there are so it's just uncount I just can't count the films really. It was it was but one thing I can definitely tell you, Vishwanath గారిని గుర్తు చేసుకోవడం అంటే ఆయనను మన భారత సంస్కృతి, మన భారతీయ సంప్రదాయ సంగీతము, మన కళలు, మన భారతీయ సంస్కృతిని గౌరవించుకోవడం అనమాట. To respect Vishwanath is is nothing but respecting our own culture. That is what I feel. He is definitely an icon of Indian classical music, dance culture. ఒక సాంస్కృతిక మన కల్చరల్ ఐకాన్ k. Vishwanath గారు అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఒక తెలుగువాడుగా, తెలుగు దర్శకుడుగా కానీ కాక ఆయన భారత ప్రపంచ ప్రఖ్యాతగాంచిన దర్శకుడు మన తెలుగువాడు అయి అయి ఉన్నాడని ఒక తెలుగువారుగా అందరూ గర్వించగల గర్వించదగినటువంటి విషయం అన్నమాట. It was just brilliant. How to express our gratitude. ఆయన ఏం గెస్ట్ మన నుంచి ఎటువంటి recognition, gratitude express express expect చేయడు. ఎందుకంటే ప్రపంచమే గుర్తించింది. ఏంటిదంటే ఆ ఇచ్చిన మెసేజ్ని మనం మనం ఎంత మేరకు ఫాలో కాగలం అనేది క్వశ్చన్ ఇక్కడ. The elders already were grown up. ఎలాగూ మన మన ఎలాగూ పెద్దవాళ్ళు కొత్తగా కళలు నేర్చుకోలేరు. కానీ మీ పిల్లలు, చిన్న పిల్లలు, స్కూల్లో కాలేజీలో వెళ్తున్న పిల్లలకు మాత్రము భారతీయ కళలను పరిచయం చేయండి, క్లాసికల్ మ్యూజిక్ను, క్లాసికల్ డ్యాన్స్ను పరిచయం చేయండి, దానికి గొప్పతనం తెలియజేయండి. ఈ గొప్ప పిక్చర్లు k. Vishwanath గారి పిక్చర్స్ చూపించండి, వారు ఇంట్రడ్యూస్ చేయండి మంచి ఫైన్ ఆర్ట్స్లోకి, సంగీతంలోకి, క్లాసికల్ మ్యూజిక్లో కానీ, క్లాసికల్ డ్యాన్సెస్లో కానీ, ఇన్స్ట్రుమెంట్స్ కానీ, వీణ, మృదంగం, వయోలిన్, ఇట్లా ఇలాగే అనేక ఉన్నాయన్నమాట. ఫ్లూట్, ఇలా ఇలా ఎన్నో ఎన్నో పర్కషన్ ఇన్స్ట్రుమెంట్స్ ఉన్నాయి, డ్రమ్స్ లాంటివి. ఇంకా ఇంకా డ్యాన్సెస్, భరతనాట్యం, కూచిపూడి, ఇలాగా లాట్స్ ఆఫ్ ఆర్ట్స్ ఉన్నాయి మనకు, కళలు ఉన్నాయన్నమాట. ఈ కళ లోపల కళలను మనము పిల్లలను కళాకారులను చేస్తే వాళ్ళ జీవితానికి గొప్ప మీరు గొప్ప గిఫ్ట్ ఇచ్చినట్టు అనమాట. To introduce them into some art is nothing but just giving them giving them a very great great gift. And that అంతే కాదు, అది అక్కడికే పరిమితం కాదు. అది అది ఒక స్టెప్ హెడ్ ఏంటిదంటే that will make their life beautiful and joyful. అవి వాళ్ళ జీవితాలను కళాత్మకంగా సంతోషభరితంగా చేసాయండి. And saving our culture is nothing but saving our country. మన దేశాన్ని, మన సంస్కృతిని కూడా మనం కాపాడుకో కాపాడుకోగలుగుతాం అనమాట. Please share and subscribe. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ, వందే మాతరం.